అందరికీ నమస్తే, welcome to Telugu etutor channel. So ఇప్పుడైతే మనం క్విజ్ నెంబర్ 2కి అందరికీ స్వాగతం తెలుపుతున్నాము. ఇప్పుడైతే AP New text boks అయితే మనకి రావడం జరిగింది. అందులో 3rd class Teluguలో మనం అయితే ఇప్పుడైతే మనం క్విజ్ అయితే కండక్ట్ చేయబోతున్నాం. సో ఇందులో కూడాను ఒక 3 లెసన్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది. నియర్లీ ఒక 19 క్వశ్చన్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో 3rd class Telugu 4, 5, 6 lessons పైన తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ అడిగే ప్రశ్నలు తీరును విధానంగా మీరుగా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒక్క మార్కు కూడా పోయే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా మీరు ఏదైతే 135+ అనుకున్నారో ఇదిగా సాధించగలరు. సో let's start చేద్దాం. సో మీరు కూడాను కామెంట్ అయితే పెట్టండి. సో కిందన చూద్దాం, ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్ అయితే మేకపోతు గాంభీర్యం అనే పాఠ్యాంశం యొక్క నీతి ఏమిటి? సో మేకపోతు గాంభీర్యం అనే ఒక కథ అయితే మనకు ఉంటుంది, దాని యొక్క నీతి ఏమిటి? సో ఆప్షన్ 1 ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు. ఆప్షన్ 2 ఎంత పెద్ద అపాయమైనా గుండె ధైర్యాన్ని కోల్పోకూడదు. ఆప్షన్ 3 గంభీరమైన గొంతు సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆప్షన్ 4 ఆపద నుండి తప్పించుకోవడానికి ధైర్యం కావాలి. సో ఇందులో ప్రధానమైనటువంటి నీతి ఏమిటి అంటే ఇక్కడ దాదాపుగా అన్నీ ఒకేలానే ఉంటాయి. సో మనకి కంటెంట్ కానివ్వండి, మెథడాలజీ కానీ చదివేటప్పుడు అన్నీ దాదాపుగా ఒకేలానే ఉంటాయి. కానీ సరైన వాక్యం అనే మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. అది కూడా మన అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి తీరులోనే మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీని యొక్క రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో కిందనైతే కామెంట్ అయితే పెట్టండి. సో ఇప్పుడైతే ఆన్సర్కి వెళ్దాం. మేకపోతు గాంభీర్యం అనే పాఠ్యాంశం యొక్క నీతి ఏమిటంటే ఉపాయంతో ఎంతటి అపాయానైనా మనం తప్పించుకోవచ్చు, ఉపాయంతో ఎంతటి అపాయానైనా తప్పించుకోవచ్చు అనేది ప్రధానమైన నీతి. ఇక తర్వాత ప్రశ్నకు వెళ్దాం. సో ఇక తర్వాత ప్రశ్న ఏంటుందో చూద్దాం. సో గాయస్, ఇలా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే మీకు మంచిగా ఒక అవగాహన అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతిదీ ఆన్సర్ చేయగలుగుతారు. లే మొగ్గ, తరంగిణి, గేయమంజరి వంటి రచనలను రచించింది ఎవరు? మళ్ళీ ప్రశ్న, లే మొగ్గ, తరంగిణి, గేయమంజరి వంటి రచనలను రచించింది ఎవరు? So option 1 Kandukuri Rudrakavi, option 2 Kandukuri Veeresalingam, option 3 Kandukuri Veerabhadrudu, option 4 Kandukuri Ramabhadrarao. So ఇందులో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో దాన్ని అయితే కామెంట్ అయితే పెట్టండి. సో లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి వంటి రచనలను రచించింది ఎవరు? కందుకూరి రుద్రకవి, కందుకూరి వీరేశలింగం, కందుకూరి వీరభద్రుడు, కందుకూరి రామభద్రరావు. సో ఆప్షన్ చూద్దాం. సో మనకైతే పాఠ్యాంశంలో మనకైతే కందుకూరి రామభద్రరావు గురించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి అనే రచనలు అయితే మన కందుకూరి రామభద్రరావు గారు రచించినవి. ఇక తర్వాత ప్రశ్నకు వెళ్దాం. సో తర్వాత ప్రశ్న అనేది, సో ప్రతి ప్రశ్న కూడా మీకు టెక్స్ట్ బుక్ నుండే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మేమే మేకపిల్ల అనే పాఠ్యాంశం ఆర్ శకుంతల గారు రచించిన చందమామ కథల నుండి స్వీకరించబడింది. అయితే ఈ చందమామ కథ ఏ సంవత్సరంలో లిఖించబడింది లేదా ఏ సంవత్సరంలో ప్రచురించబడింది?
సో మళ్ళీ ప్రశ్న చూడండి. మే మే మేకపిల్ల అనే పాఠ్యాంశం ఆర్ శకుంతల గారు రచించిన చందమామ కథల నుండి స్వీకరించబడింది. అయితే ఈ చందమామ కథ ఏ సంవత్సరంలో లిఖించబడింది? Option A 1949, option 2 1959, option 3 1969, option 4 1979. So me answer ఏమనుకుంటున్నారైతే కింద కామెంట్ అయితే పెట్టండి. సో టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ టు లైన్ మనం చదవాల్సి ఉంటుంది. ప్రతి లైన్ కూడా మనకి ఇంపార్టెంటే. ఇది TET కోసమే కాదు, TET అండ్ డిఎస్సి కోసం ఒకేసారి ప్రిపేర్ అవుతున్నట్లుగా సిద్ధపడినట్లయితే మీకు బెటర్గా ఉంటుంది. సో రైట్ ఆన్సర్ చూద్దాం. రైట్ ఆన్సర్ అయితే మనకు ఇక్కడ 1949 అండి. 1949 is the correct answer అవుతుంది. సో తర్వాత ప్రశ్న ఒకసారి చూద్దాం. ఇక తర్వాత ప్రశ్న చూసుకున్నట్లయితే ఢిల్లీకి వెళ్తున్న మేకపిల్లను మొదటగా సహాయం కోరింది ఎవరు? ఆప్షన్ చూడండి, నాలుగో ప్రశ్న. సో నిన్నైతే చాలామంది క్వశ్చన్ నెంబర్ ఇంట్రడ్యూస్ చేయమన్నారు. సో మీ కోరిక మీదకి క్వశ్చన్ నెంబర్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఢిల్లీకి వెళ్తున్న మేకపిల్లను మొదటగా సహాయం కోరింది ఎవరు? సో ఆప్షన్ 1 చెట్టు, ఆప్షన్ 2 ఏరు, ఆప్షన్ 3 అగ్గి, ఆప్షన్ 4 గాలి. సో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో ఒకసారి అయితే చెప్పండి. సో ఈ విధంగా మనకి టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి ప్రతి లైన్ టు లైన్ చదవాలి. సో ఇప్పుడైతే గతంలో ఇక్కడ ఎస్ఎస్సి కోచింగ్ సెంటర్ అనేది ఉండేది. ఈ కోచింగ్ సెంటర్లో దాదాపుగా టెట్లో 139 వరకు సాధించాము. అండ్ అదేవిధంగా డిఎస్సిలో కూడా 2018 డిఎస్సిలోన మా దగ్గర కోచింగ్ తీసుకున్న విద్యార్థులు దాదాపుగా 11 మంది అండ్ డిస్ట్రిక్ట్ టాప్ 10లో కూడా ర్యాంక్స్ అయితే సాధించగలిగాము. అంటే ప్రతిదీ చదివేటప్పుడు లైన్ టు లైన్ చదవడం, ఒక ప్రశ్నను ఎన్ని రకాలుగా అడగడానికి అవకాశం ఉంటుంది దానిపైన అవగాహన ఉన్నట్లయితే చదివే కంటెంట్ పైన మీకు బ్రాడ్గా అదే మెథడాలజీని కూడా బ్రాడ్గా ఆలోచించి అనాలిసిస్ చేసి చదువుకుంటారు. అలా చదువుకున్నట్లయితే వన్స్ ప్రిపేర్ అయితే చాలు, ఇక మీకు ఎన్నిసార్లు ఎగ్జామ్ రాసినా కూడాను తప్పు ఆన్సర్ చేసేయడానికి అవకాశం ఉండదు. సో రైట్ ఆన్సర్ అయితే చూద్దాం. మొట్టమొదటిసారిగా అయితే ఏరు సహాయం అడుగుతుంది. Option 2 is the right answer. ఇక తర్వాత ప్రశ్న, తనకు రక్షించమని మేకపిల్ల మొట్టమొదటిగా దీనిని సహాయం అడిగింది. సో తనను రక్షించమని మేకపిల్ల మొట్టమొదటిసారిగా ఎవరిని సహాయం అడిగింది? సో ఆప్షన్ 1 చెట్టు, ఆప్షన్ 2 నీరు, ఆప్షన్ 3 అగ్ని, ఆప్షన్ 4 గాలి. ఎవరిని సహాయం అడిగింది? మేకపిల్ల తనను సహాయం చేయమని మొట్టమొదటిగా ఎవరిని కోరుకుంది? సో ఇక్కడ చూడండి. సో మేకపిల్లను సహాయం అడిగిన వారు, మేకపిల్ల ఎవరిని సహాయం అడిగింది? ఇక్కడ రెండు సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి, రెండు కూడాను లైన్ టు లైన్ మీరు చదవగలగాలి. సో మీ కామెంట్ అయితే ఇవ్వండి. ఓకే, ఆ టైమర్ అనేది ఈరోజు కూడా ఇంట్రడ్యూస్ చేయలేదు. నెక్స్ట్ క్విజ్లోకి వచ్చేసరికి మీకు టైమర్ అనేది ఇంట్రడ్యూస్ చేయడానికి ట్రై చేస్తాము. సో ఆప్షన్ 1 చెట్టు, ఆప్షన్ 2 నీరు, ఆప్షన్ 3 అగ్ని, ఆప్షన్ 4 గాలి. సో ఇక్కడ రైట్ ఆన్సర్ అయితే తను నీటిలో పెట్టి కాగుతూ ఉంటాడనమాట, వేడి చేస్తూ ఉంటారు. ఆ సమయంలో నీటిని సహాయం అడుగుతుంది. So option 2 is the right answer. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం.
కాగు అనే పదానికి అర్థం ఏమిటి? According to the text book, పాఠ్యాంశం ప్రకారము ఆ కాగు అనే పదానికి అర్థం ఏమిటి? 1 కాల్చు, 2 పెద్ద బిందె, 3 నీటి వాగు, 4 ఏది కాదు. మీరు ఏదనుకుంటున్నారో ఆన్సర్ అయితే చెప్పండి. సో కాగు అనే పదానికి మేమే మేకపిల్లని పాఠ్యాంశాలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. కాగు అనే పదానికి అర్థం ఏమిటి? కాల్చు, పెద్ద బిందె, నీటివాగు, ఏది కాదు. సో మీ కామెంట్ అయితే పెడుతూ ఉండండి. సో కాగులో వేసి దాన్ని కాగులో పెట్టి మూత పెడతారని ఉంటుందన్నమాట. కాగు అంటే ఒక పెద్ద బిందె అని అర్థం ఇక్కడ. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఏడో ప్రశ్న, రామకృష్ణుడు కాళికాదేవి కోసం మంత్రం చదువుతూనే ఉన్నాడు ఎందుకంటే? ఓకే, మళ్ళీ చూడండి, తెనాలి రామకృష్ణుడు కాళికాదేవి కోసం మంత్రం చదువుతూనే ఉన్నాడు ఎందుకంటే? 1 కాళికాదేవి వరం పొందడానికి, 2 కాళికాదేవిని చూడడానికి, 3 సాధువు ఇచ్చిన మంత్రం పరీక్షించడానికి, 4 మంత్రశక్తిని ప్రయోగించడానికి. సో రామకృష్ణుడికి సంబంధించి వికటకవి అనే ఒక చిన్న కాన్సెప్ట్ అయితే ఉంటుంది. అందులో రామకృష్ణుడు కాళికాదేవి కోసం మంత్రం చదువుతూనే ఉంటాడనమాట. అసలు ఎందుకు చదువుతుంటాడు? సో ఆప్షన్ 1 కాళికాదేవి వరం పొందడానికి, ఆప్షన్ 2 కాళికాదేవిని చూడడానికి, ఆప్షన్ 3 సాధువు ఇచ్చిన మంత్రాన్ని పరీక్షించడానికి, ఆప్షన్ 4 మంత్రశక్తిని ప్రయోగించడానికి. సో ఇక్కడ మీరు ఏ ఆప్షన్ అనుకుంటున్నారు చూడండి. అంటే మూడవ క్లాసు కదే అనే చిన్న చూపు మాత్రమే వద్దు మనకి, ఎందుకంటే 0.0.5 మార్క్స్ కూడా మన డిఎస్సి పోస్టును ఎత్తుకుపోయే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి చిన్న క్లాసు పెద్ద క్లాసు అనేది కాదు. ఒక సామెత అయితే గుర్తొస్తుంది, చిన్న పామునైనా సరే మనం పెద్ద కర్రతోనే కట్టాలి. అదేవిధంగా చిన్న క్లాసునైనా పెద్ద పాఠాలకు ఇచ్చినటువంటి ప్రయారిటీనే ఇచ్చి చదువుకోవాలి. అప్పుడే మీరు సరిగ్గా బ్యాలెన్స్ చేయగలుగుతారు. సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడ రామకృష్ణుడికి ఒక సాధువు ఇచ్చిన మంత్రం అది నిజమో కాదని చెక్ చేయడం కోసం ఏం చేస్తాడంటే అలా చదువుతూనే రోజుల కొద్ది చదువుతూనే ఉంటాడు. కాబట్టి ఆన్సర్ అయితే ఆప్షన్ 3 అవుతుంది. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. ఇది టెక్స్ట్ బుక్లో ఉన్న డైరెక్ట్ యాక్టివిటీ మీకోసం అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో 1 చింతపండు, 2 బొప్పాయి పండు, 3 దానిమ్మ పండు, 4 అరటి పండు. క్రింది వాటిలో భిన్నంగా ఉన్నది ఏమిటి అంటే టెక్స్ట్ బుక్లో ఒక ప్రత్యేక సందర్భంలో ఈ యాక్టివిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. సో నిజానికి చింతపండు అనేది మనకి కూరగాయగా చెప్తాం, బొప్పాయి పండు, దానిమ్మ పండు, అరటి పండు అనేవి మనం డైరెక్ట్గా తినే పళ్ళుగా మనం చెప్తాం. కాబట్టి ఆన్సర్ అయితే చింతపండు, భిన్నంగా ఉన్నది చింతపండు. ఇక తర్వాత ప్రశ్నకు వెళ్దాం. సో ఓకే, తర్వాత ప్రశ్న అయితే మనకి 9వ ప్రశ్న. ఇక్కడ ఆరుగాలం అనే పదానికి అర్థం ఏమిటి? ఖచ్చితంగా 99% అయితే నేను హామీ ఇస్తున్నాను, టెట్లో ఏదో ఒక సెషన్లో అయితే ఈ అర్థం మీకు అడగడానికి 99% అయితే అవకాశం అయితే ఉంటుంది. సో రైట్ ఆన్సర్ చూద్దాం. దీని ఆప్షన్ ఏమవుతుందో, 1 పొలం అంతా, 2 పంట అంతా, 3 ఏడాది అంతా, 4 కుటుంబం అంతా.
ఆరుగాలం అనే పదానికి అర్థం ఏమిటి? 99% ఈ బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే పెట్టండి, లైవ్ చాట్లో కామెంట్ అయితే పెడుతూ ఉండండి. ఆప్షన్ 1 పొలం అంతా, ఆప్షన్ 2 పంట అంతా, ఆప్షన్ 3 ఏడాది అంతా, ఆప్షన్ 4 కుటుంబం అంతా. ఆరుగాలం అనే పదానికి అర్థం ఏమిటి? సో ఇప్పుడు రైట్ టైం ఆన్సర్ అయితే చూద్దాం. సో దీని రైట్ ఆన్సర్ అయితే ఏడాది అంతా, అంటే సంవత్సరం కాలాన్ని మొత్తాన్ని కూడా మనం ఏమని పిలుస్తామంటే ఆరుగాలం అని పిలుస్తాం అనమాట. కాబట్టి ఆప్షన్ 3 అనేది మీకు ఇక్కడ రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక 10వ ప్రశ్నకు వెళ్దాం ఒకసారి. నాజర్ జీవిత విశేషాలలో సంబంధం లేనిదేమిటి? క్రింది వానిలో ఏదో ఒకటి తప్పుగా ఉంది, లేదా ఆయనకి సంబంధం లేనటువంటి ఒక అంశం అయితే ఉంది. నా బాల్యం అనే పాఠ్యాంశం ఇవ్వడం జరిగిందనమాట నాజర్ జీవిత విశేషాలన్నీ. సో చూద్దాం. ఆప్షన్ 1 నాజర్ జీవిత కథను పింజారి అంటారు. సో చూడండి, ఫస్ట్ వర్డ్ అయితే అంటే సంబంధం లేనిది అడిగారు. ఇక్కడ చూద్దాం, నాజర్ జీవిత కథను పింజారి అంటారు. 2 నాజర్ జీవిత కథను అంగడాల రమణమూర్తి రచించారు. సో ఆయన జీవిత చరిత్రను అయితే అంగడాల రమణమూర్తి రాశారు. సో ఈ రెండింటిపైన కూడా ఒక ప్రశ్న అడగవచ్చు. సో పింజారిగా నాజర్ జీవిత కథను రచించింది ఎవరు, లేదా పింజారిని రచించింది ఎవరు అని కూడా అడగవచ్చు. అంగడాల రమణమూర్తి. ఆప్షన్ 3 నాజర్కు 1986లో పద్మశ్రీ పురస్కారం లభించింది. 4 నాజర్ హరికథకు పేరు పొందారు. ఇక్కడ 4 స్టేట్మెంట్లు అయితే ఇచ్చారు. ఇందులో మీరు తప్పు అనుకునే స్టేట్మెంట్ని కామెంట్లు అయితే పెట్టండి. సో ఇప్పుడైతే ప్రశ్న, నాజర్ జీవిత విశేషాలలో సంబంధం లేనిదేమిటి? సో బెటర్ ఈ క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే ఒక పేపర్ పైన మీరు కూడా ఆన్సర్లు రాసినట్లయితే లైవ్ క్విజ్ చివరి అయ్యేసరికి మీకు ఎన్ని మార్కులు వచ్చాయో కింద కామెంట్స్లో అయితే పెట్టండి. We feel happy for మీకు ఉపయోగపడుతుందనే సంతోషంతో మరింత క్లిష్టంగా ఎగ్జామ్లో మీరు ఏ ప్రశ్న ఇచ్చినా ఈజీగా ఆన్సర్ చేసే విధంగా మిమ్మల్ని తయారు చేయడానికి మరిన్ని క్విజ్తో మేము ముందుకు రావడం జరుగుతుంది. సో రైట్ ఆన్సర్ చూద్దాం ఇక్కడ. సో నాజర్కు 1986లో కూడాను మనకి పద్మశ్రీ పురస్కారం లభించింది, ఇది రైట్ ఆన్సరే. కానీ నాజర్ మనకి బుర్ర కథకు ఫేమస్ అండి, హరికథ అని ఇచ్చారు కాబట్టి నాలుగవ స్టేట్మెంట్ తప్పు. కాబట్టి ఆన్సర్ అయితే ఆప్షన్ 4 అయితే మీరు పెట్టుకోవచ్చు. సో నాజర్ మనకి బుర్రకథలో ఫేమస్ అనమాట. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం. నాజర్ను నాజర్గా పిలవని వారు ఎవరు? ఓకే, నాజరు పుట్టినప్పుడే ఆయన పేరు అబ్దుల్ అజాజ్ అని పేరు పెట్టుకున్నారు. ఓకేనా, అబ్దుల్ అజీజ్ అని పేరు పెట్టుకున్నారు. కానీ ఒకరు తర్వాత వాళ్ళ నాన్నగారు అయితే నాజర్ అని పిలవడం మొదలుపెట్టారు. కానీ నాజర్ని నాజర్గా పిలవకుండా అబ్దుల్ అజీజ్గా పిలిచిన వారు ఎవరు? ఆప్షన్ ఏ పొన్నెకల్లు పెద్దనాన్న, ఆప్షన్ 2 పొన్నెకల్లు చిన్నాన్న, ఆప్షన్ 3 గారపాడు మామ, ఆప్షన్ 4 హార్మోనిస్ట్ ఖాదర్. ఓకేనండి, ఇక్కడ చూడండి, నాజర్ను నాజర్గా పిలవకుండా అబ్దుల్ అజీజ్గా పిలిచిన వాళ్ళు ఎవరు? సో ఆప్షన్ ఏ పొన్నకల్లు పెద్దనాన్న, ఆప్షన్ 2 పొన్నకల్లు చిన్నాన్న, ఆప్షన్ 3 గారపాడు మామ, ఆప్షన్ 4 హార్మోనిస్ట్ ఖాదర్. సో ప్రతి లైన్ కూడా లైన్ టు లైన్ చదవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఎగ్జామినర్కి మన వీక్ పాయింట్స్ అనేవి దొరకకుండా ఉండాలి. ఎగ్జామినర్ ఏ క్వశ్చన్ అడిగినా కూడా మన దగ్గర ఆన్సర్ ఉండాలి. అంటే మనం చదివేటప్పుడే విశ్లేషణాత్మకంగా ప్రతి పాయింట్ని కూడా హైలైట్ చేస్తూ మనం చదువుకున్నట్లయితే ఖచ్చితంగా చెప్పాం కదండి 139 మా టాప్ స్కోరర్ అయితే. కాబట్టి 130 ప్లస్ కాదండి, 135 ప్లస్ కాదు, నియర్లీ 140 అనేది మీరు టెట్లో సాధించుకోవచ్చు ఈజీగా. కాబట్టి లైన్ టు లైన్ అయితే చదువుతూ ఉండండి, మా బిట్లో అయితే మీరు ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా మీకు స్కోర్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో రైట్ ఆన్సర్ చూద్దాం. సో పొన్నకల్లు పెద్దనాన్న, చిన్నాన్నలు, పిన్నులు అందరూ కూడాను అతన్ని నాజర్గానే పిలిచేవారు. కానీ గారపాడు మామ అత్తలు, అత్త మామలు అయితే మాత్రం అతన్ని మనకి అబ్దుల్ అజీజ్గా పిలిచేవారు. హార్మోనిస్ట్ ఖాదర్ కూడా నాజర్గానే పిలిచేవారు. కాబట్టి so option 3 is the right answer అవుతుందన్నమాట. ఇక తర్వాత ప్రశ్న 12వ ప్రశ్న, నాజర్ గారు తన బాల్యంలో వేసిన మొదటి నాటిక ఏది? నాజర్ గారు తన బాల్యంలో వేసిన మొదటి నాటిక ఏది? ఆ నాటికల్లోనే ఆయన ప్రధానోపాధ్యాయుల చేత బహుమతులు కూడా పొందుతారు. ఆప్షన్ ఏ పాండవ విజయం, ఆప్షన్ 2 ద్రోణ విజయం, ఆప్షన్ 3 అర్జున విజయం, ఆప్షన్ 4 శ్రీకృష్ణ విజయం. సో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారు? నాజర్ గారు తన బాల్యంలోనే వేసిన మొదటి నాటిక ఏది? ఆప్షన్ 1 పాండవ విజయం, ఆప్షన్ 2 ద్రోణ విజయం, ఆప్షన్ 3 అర్జున విజయం, ఆప్షన్ 4 శ్రీకృష్ణ విజయం. సో ఇప్పుడైతే మనం మీరైతే కామెంట్స్ అయితే పెట్టండి. So question number and comment పెట్టండి. At the same time white paper పైన కూడాను మీరు ఆప్షన్స్ వేసుకుంటూ మీరు రైట్ రాసారా తప్పు రాసారా అనేది కూడా వేసుకున్నట్లయితే మీ స్కోర్ కూడాను చివరిగా తెలుస్తుంది. సో చివరిగా మీ స్కోర్ కానీ కామెంట్ పెట్టినట్లయితే we feel so happy. So right answer చూద్దాం. నాజర్ గారు తన బాల్యంలో వేసిన మొదటి నాటిక అయితే ద్రోణ విజయం. ద్రోణ విజయం వేశారు. ఇందులో ఆయన ద్రోణుడిగా యాక్ట్ చేయడం అయితే జరిగింది. ఆయన పద్యాలు కానివ్వండి, అభినయం కానివ్వండి, ఉత్తమ అవార్డు కూడా ఆయన బహుమతి, ప్రధాన ఉపాధ్యాయులతో బహుమతి కూడా పొందుతాడనమాట. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం. 13వ ప్రశ్న, కొండపల్లి బొమ్మలు తమ పూర్వీకులు ఏ రాష్ట్రం నుండి వచ్చారని చెప్పుకుంటున్నాయి? ఓకేనా, కొండపల్లి బొమ్మలు తమ పూర్వీకులు ఏ రాష్ట్రం నుండి వచ్చారని చెప్పుకున్నాయి? సో ఇక్కడ option 1 Rajasthan, option 2 Uttar Pradesh, option 3 Madhya Pradesh, option 4 Karnataka. అంటే కొండపల్లి బొమ్మలు తమ ఆత్మకథను చెబుతూ ఉంటాయి ఒక వ్యాసంలో అయితే. అందులో భాగంగా తాము ఈ రాష్ట్రం, తమ పూర్వీకులు ఈ రాష్ట్రం నుండి వచ్చారు అని చెప్పుకుంటాయి అన్నమాట. అయితే ఆ రాష్ట్రం పేరేమిటి? సో మళ్ళీ మీ ఆ కామెంట్స్ అయితే పెట్టండి. Option 1 Rajasthan, option 2 Uttar Pradesh, option 3 Madhya Pradesh, option 4 Karnataka. So okay, మీ కామెంట్స్ అయితే పెడుతూ ఉండండి. ఇక క్విజ్ నెంబర్ 3 కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ క్విజ్ నెంబర్ 4 అనేది ఈరోజు మధ్యాహ్నం రాబోతుంది. దాన్ని కూడాను ఆదరించండి. దాంట్లో మీకు తెలంగాణ మరియు ఏపీకి కామన్గా ఉండేటటువంటి మెథడాలజీ క్వశ్చన్స్ అయితే వస్తాయి, వాటిని కూడా ప్రాక్టీస్ చేయండి. సో ఈరోజు అయితే మెథడాలజీ టాపిక్ అయితే మీకు గణిత శాస్త్ర చరిత్రలో విదేశీ గణిత శాస్త్రవేత్తల చరిత్ర, విదేశీ గణిత శాస్త్రవేత్తల చరిత్ర చాలా ఎక్కువ కంటెంట్ ఉంటుంది, ఎక్కువ ప్రశ్నలు రావడానికి ఉంటాయి. సో మెథడాలజీ అంతా కూడా మీకు కొత్త టెక్స్ట్ బుక్ల నుండి తీసుకోవడం జరుగుతుంది. సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడ కొండపల్లి బొమ్మలు తమ పూర్వీకులు ఏ రాష్ట్రం నుండి వచ్చారని చెప్పుకుంటున్నాయంటే రాజస్థాన్ అండి. ఓకేనా, option 1 is the right answer. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. సో ఇప్పటివరకు అయితే 13 ప్రశ్నలు అయ్యాయి. ఇక 14వ ప్రశ్న చూద్దాం ఒకసారి. సో 14వ ప్రశ్న అయితే గుంజ అనే పదానికి పర్యాయ పదం కానిదేది. ఇక్కడ మన టెక్స్ట్ బుక్లో 3వ తరగతే కదా అనుకుంటే అక్కడ ఒకే అర్థాన్ని ఇచ్చేటటువంటి లేదా అదే అర్థాన్ని ఇచ్చేటటువంటి పదాలంటూ ఒక ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ ఇచ్చాడు. అందులో ఒక పదమే గుంజ. గుంజ అంటే అర్థం ఏంటి? 1 రాట, 2 స్తంభం, 3 నెట్టాడు. ఇక్కడ నెట్టాడు అని పడింది, నెట్టాడు. ఇక 4 నిలువు. ఇందులో ఏది కాదు, గుంజ అనే పదానికి పర్యాయ పదం కానిది ఏది అని అడిగారనమాట. సో ఇక్కడ మీ ఆప్షన్ అయితే చూడండి, ఆప్షన్ 1 రాట, ఆప్షన్ 2 స్తంభం, ఆప్షన్ 3 నెట్టాడు, ఆప్షన్ 4 నిలువు. మీ ఆన్సర్ ఏదనుకుంటున్నారో కామెంట్ అయితే పెట్టండి. సో ఇది కూడా మన పాఠ్యపుస్తకంలో ఉన్నవేని. సో 3వ తరగతే కదా అని చిన్న చూపు చూస్తే మనకి ఎక్కువ ఇబ్బందులు పెడుతూ ఉంటాయి కాబట్టి ప్రతి ప్రశ్న కూడా మీకు ఇంపార్టెంటే. సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడైతే మనకి రాట, స్తంభము, నిట్టాడు ఈ మూడు కూడాను గుంజ అనే పదానికి పర్యాయ పదాలు. ఇక కానిది ఏదంటే నిలువు, కాబట్టి ఆప్షన్ 4ని మీరు చూస్ చేసుకోవచ్చు. ఇక 15వ ప్రశ్నకు వెళ్దాం ఒకసారి. క్రింది వాటిలో చింతా దీక్షితులు గారి రచనలు ఏవి? సో ఇక్కడ 4 రచనలు అయితే ఉన్నాయి. ఇందులో ఏవేవో లేదా అన్నో నాకైతే తెలీదు, ఒకసారి చూడండి. చింతా దీక్షితులు గారి రచనలు ఏవని అడిగాడు. ఆప్షన్ ఏ ఏకాదశి, బి వటీరావు కథలు, సి లక్కపిడతలు, డి అక్షరయాత్ర. సో ఇక్కడ ఆప్షన్స్ చూద్దాం. Option 1 ABC, option 2 BCD, option 3 ACD, option 4 ABCD. So ఇప్పుడైతే మీ ఆన్సర్ అయితే కామెంట్లో పెట్టండి. సో క్రింది వాటిలో చింతా దీక్షితులు గారి రచనలు ఏవి? ఏ ఏకాదశి, బి వటీరావు కథలు, ఆప్షన్ సి లక్కపిడతలు, ఆప్షన్ డి అక్షరయాత్ర. సో ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి మేము మిమ్మల్ని సిద్ధపరచడానికి ఈ ప్రశ్న కూడా అడుగుతున్నాం. అండ్ అసర్షన్ రీజన్ కూడాను ముందు ముందు మీరు చూడబోతారు, వాటిని కూడా మీరు రాయడానికి ప్రయత్నించండి. సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడ చింతా దీక్షితులు గారి రచనలు ఏకాదశి, వటీరావు కథలు, లక్కపిడతలు 3 రైటే. అక్షరయాత్ర అనేది మనకి నండూరి రామ్మోహన్ రావు గారి రచన. సో అక్షరయాత్ర అనేది నండూరి గారి రచన కాబట్టి ఏబిసి రైట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి option A is the right answer అవుతుంది. ఆప్షన్ 1 అనేది మీకు ఇక్కడ సరిపోతుంది. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి.
క్రింది వాటిలో సరిగా జత చేసిన వాటిని గుర్తించండి. ఒకసారి చూడండి, ఇక్కడ అన్నీ ఎలా జత చేశారో చూద్దాం. సో చందమామ నండూరి రామ్మోహన్ రావు, పొడుపు విడుపులు చింతాదీక్షితులు, మేమే మేకపిల్ల ఎస్ శకుంతల, తెలుగు తోట కందుకూరి రామభద్రుడు లేదా రామభద్రారావు. సో ఇందులో సరిగా జత చేసినవి ఏవి? ఆప్షన్ ఏ ABCD 4 సరిగా ఉన్నాయి. సో ఆప్షన్ బి అంటే BCD మాత్రమే సరిగా ఉన్నాయి. Option 3 ACD, option 4 ABD. So ఇందులో మీరు రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో కింద కామెంట్లు అయితే పెట్టండి. సో రచన, ఆ పాఠ్యాంశము, రచయిత చందమామ నండూరి రామమోహన్ రావు, పొడుపు విడుపులు చింతా దీక్షితులు, మేమే మేకపిల్ల ఎస్ శకుంతల, డి తెలుగు తోట కందుకూరి రామభద్రారావు. మీ కామెంట్ ఏదైతే అనుకుంటున్నారో కింద కామెంట్ అయితే పెట్టండి. సో ఈ తరహా ప్రశ్నలు కూడా మనకి అడగడానికి అవకాశం ఉంటుంది. జిగ్జాగ్గా పాఠము రచయితను మనకి జిగ్జాగ్ చేసి అడగడానికి అవకాశం ఉంటుంది, లేదా చిన్న చిన్న మార్పులు చేసి అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ రైట్ ఆన్సర్ చూద్దామండి. అయితే చందమామ నండూరి రామ్మోహన్ రావు రైట్ అనండి, పొడుపు విడుపులు చింతా దీక్షితులు రైట్, మేమే మేకపిల్ల ఆర్ శకుంతల గారండి, ఇక్కడ ఎస్ శకుంతల అని ఇచ్చాడు. సో అదేవిధంగా తెలుగు తోట కందుకూరి రామభద్రారావు. కాబట్టి ఇక్కడ ABD right answer, C అనేది తప్పు అవుతుంది. కాబట్టి సి కాకుండా మిగతా మూడు సరిగా జత చేసినవే. కాబట్టి ప్రశ్న సరిగా జత చేసిన వాటిని అన్నాడు కాబట్టి మీరు ABD option 4 అయితే చూస్ చేసుకోవచ్చు. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. 17వ ప్రశ్న, పొడుపు విడుపు అనే పాఠ్యాంశం ఈ ప్రక్రియలో కొనసాగుతుంది. మళ్ళీ ప్రశ్న చూడండి, పొడుపు విడుపు అనే పాఠ్యాంశం ప్రక్రియ అడిగాడు, ఈ ప్రక్రియలో కొనసాగుతుంది. ఆప్షన్ 1 ఆత్మకథ, ఆప్షన్ 2 సంభాషణ, ఆప్షన్ 3 కథ, ఆప్షన్ 4 గేయ కథ. సో పొడుపు విడుపు అనేది ఏ ప్రక్రియలో కొనసాగుతుంది? ఆత్మకథ, సంభాషణ, కథ, గేయ కథ. సో ఇప్పుడైతే మీ కామెంట్ అయితే పెట్టండి. సో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో దాన్ని అయితే కామెంట్ పెట్టండి. సో ఇది quiz number 2. Already quiz number 3 అనేది టెలికాస్ట్ అయిపోయింది. చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల క్విజ్ నెంబర్ 2 అనేది డిలే అయింది. అండ్ క్విజ్ నెంబర్ 4 అనేది కూడా మీకు మెథడాలజీ పైన వస్తుంది. అండ్ క్విజ్ నెంబర్ 5 అయితే మీకు, సో క్విజ్ నెంబర్ 5 అయితే సో ఇప్పటివరకు 6 పాఠాలు అయ్యాయి కదా, 7, 8, 9, 10 పాఠాల పైన అయితే ఉంటుంది క్విజ్ నెంబర్ 7. ఓకేనండి, ఒకసారి క్విజ్ నెంబర్ 5 అండి. క్విజ్ నెంబర్ 5 అయితే 7, 8, 9, 10 పాఠాల పైన ఉంటుంది. సో దానికి కూడా సిద్ధపడండి. సో రైట్ ఆన్సర్ చూద్దామండి. ఇక్కడ పొడుపు విడుపులు అనేది పిల్లలు తమలో తాము మాట్లాడుకుంటూ ఉండే విధంగా పాఠ్యాంశం అయితే ఉంటుంది కాబట్టి సంభాషణ అయితే right answer. And today's last question అండి మీకోసం అయితే. ఓకే, లాస్ట్ ప్రశ్న, పరస్పర సహకారం అనే ఇతివృత్తంతో ఈయబడిన పాఠ్యాంశం ఏది? ఓకేనండి, క్రింది వాటిలో పరస్పర సహకారము అనే ఇతివృత్తం గల పాఠ్యాంశం ఏది? మళ్ళీ ప్రశ్న, పరస్పర సహకారం అనే ఇతివృత్తంతో ఇవ్వబడిన పాఠ్యాంశం ఏది? సో ఆప్షన్ 1 మంచి బాలుడు, ఆప్షన్ 2 నా బాల్యం, ఆప్షన్ 3 మేకపిల్ల, ఆప్షన్ 4 పొడుపు విడుపు. సో ఇది లాస్ట్ ప్రశ్న అండి. సో మీరు ఏమనుకుంటున్నారో మీ కామెంట్ అయితే ఇవ్వండి.
సో మా ఈ ప్రయత్నం మీకు ఉపయోగకరంగా ఉందని మేము భావిస్తున్నాము. మీకు ఎలా అనిపిస్తుందో లైవ్ కామెంట్లో కాకుండా ఆఫ్ కామెంట్లో పెట్టండి. అండ్ మీరు ఇచ్చే సలహాల సూచనలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా. సో ఎస్టర్డే క్విజ్లో అయితే క్వశ్చన్ నెంబర్ ఇచ్చినట్లయితే బెటర్గా ఉంటుందని అడిగారు. సో క్వశ్చన్ నెంబర్ అయితే మీకు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్విజ్లో మీకు టైమర్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో గాయస్, ఇది అయితే ఈరోజు క్విజ్. అండ్ ఈ క్విజ్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో దీని రైట్ ఆన్సర్ చూద్దాం. పరస్పర సహకారం అనే ఇతివృత్తంతో ఇవ్వబడిన పాఠ్యాంశం అంటే మేమే మేకపిల్ల, మేమే మేకపిల్ల. కాబట్టి option 3 is the right answer అవుతుంది. Thank you very much each and every one to following in the live quiz. And ఈ ప్రయత్నం మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాము. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. At the same time subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you very much. Bye bye, take care, జై హింద్.